Welcome to Agmarks. Telangana రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న కూలీల కొరత సమస్యకు పరిష్కారం చూపేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి నుంచే యాంత్రీకరణ పథకాన్ని అమలు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఇప్పటికే రైతుల నుంచి అవసరమైన వ్యవసాయ పరికరాల కోసం దరఖాస్తులు స్వీకరించగా వాటిని పరిశీలించిన తరువాత అర్హులైన 1.31 లక్షల మంది రైతులకు వివిధ రకాల వ్యవసాయ పనిముట్లు అందించనుంది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులకు 50%, ఇతర వర్గాల రైతులకు 40% రాయితీ ఇవ్వనున్నట్లు వ్యవసాయ శాఖ తెలిపింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 101.83 కోట్ల వ్యయంతో ఈ పథకాన్ని అమలు చేయనుండగా ఖర్చులో కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% భరించనున్నాయి. ఇంతకుముందు పరికరాలను ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులకు రాయితీపై పంపిణీ చేసేది. పరికరాలు తయారు చేసే 16 కంపెనీలను ఎంప్యానెల్ చేసి వాటి నుంచే రైతులు నేరుగా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. రాయితీ మొత్తాన్ని ప్రభుత్వం నేరుగా కంపెనీలకు చెల్లిస్తుంది. అలాగే పంపిణీ చేసిన యంత్రాలను వ్యవసాయ శాఖ అధికారులు 5 ఏళ్ల పాటు పర్యవేక్షించేలా చర్యలు తీసుకుంటున్నారు. ₹1,00,000 పైగా విలువైన యంత్రాలకు జియో ట్యాగింగ్, ఇతర పరికరాలకు ఏఐ ఆధారిత టెలిమాటిక్స్ వ్యవస్థ ఏర్పాటు చేయనున్నారు. దీంతో యంత్రం వాడకం, పనితీరు పూర్తిగా పర్యవేక్షించవచ్చు. ఈ పథకానికి రైతుల నుంచి భారీ స్పందన లభిస్తోంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 5.50 లక్షల మంది రైతులు యంత్రాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అవసరాన్ని బట్టి దశల వారీగా పరికరాల పంపిణీ జరుగుతుందని వ్యవసాయ శాఖ వెల్లడించింది. ప్రభుత్వం ఈ పథకాన్ని నూతన సంవత్సరం కానుకగా అందిస్తే ఈ రబీ సీజన్లో ఇతర రాష్ట్రాల నుంచి కూలీలను తెచ్చే అవసరం తగ్గి స్థానిక కూలీలతోనే వ్యవసాయ పనులు పూర్తి చేయవచ్చని రైతులు భావిస్తున్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం యాంత్రీకరణ పథకాన్ని రద్దు చేయగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిని పునరుద్ధరించాలనే నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా యువత వ్యవసాయం వైపు ఆకర్షితులై ప్రభుత్వ ఉద్యోగాలకే పరిమితం కాకుండా సాగు రంగంలో ముందుకు రావాలన్న ఉద్దేశం కూడా ఉంది. మండల వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పిస్తూ పరికరాలు తీసుకోవాలని ప్రచారం చేయడంతో 2 ఎకరాలకు పైగా భూమి ఉన్న రైతులు పెద్ద సంఖ్యలో ఆసక్తి చూపుతున్నారు. యాంత్రీకరణతో సాగు పెట్టుబడి ఖర్చులు తగ్గి రైతుల ఆదాయం పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. కూలీల కొరతను అధిగమించడంలో ఈ రాయితీ పథకం ఎంతో ఉపయోగపడనుంది. ఈ పథకానికి 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు అర్హులు. విత్తనాలు చల్లే యంత్రాలు, కోత యంత్రాలు, స్ప్రేయర్లు, రోటోవేటర్లు, ప్లౌ, స్పీడర్, కలుపు తీసే యంత్రాలు, పవర్ కల్టివేటర్లు, బాలర్లు, బండ్ ఫార్మర్లు వంటి 15 రకాల వ్యవసాయ యంత్రాలకు రాయితీ ఇవ్వనున్నారు. సబ్సిడీ యంత్రాల కోసం అర్హులైన రైతులను ఎంపిక చేయడానికి కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. మండల స్థాయిలో వ్యవసాయ అధికారి, తహసీల్దార్, ఎంపీడీఓ సభ్యులుగా ఉండగా 1,00,000కు మించిన సబ్సిడీ ఉంటే జిల్లా కమిటీ అనుమతి తప్పనిసరి. జిల్లా స్థాయి కమిటీలో కలెక్టర్ చైర్మన్గా, డిఏఓ కన్వీనర్గా, ఇతర అధికారులు సభ్యులుగా ఉంటారు. రాజకీయ పైరవీలకు తావు లేకుండా పారదర్శకంగా పథకం అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.